మాట్లాడుతున్నా, మాట్లాడు, చెప్పు చెప్పు.
ఇస్తావా? ఎందుకైనా తొందరపడతావు? ఇస్తాము.
ఆ, ఏం ఎన్నేళ్ళది ఏం గుర్తులేదా?
ఎన్ని ఎన్ని నెలలు తీయాలి నీకు? ఎన్ని ఎన్ని నెలలు తీయాలి నీకు?
గట్ల మాట్లాడుతున్నా నీకు గుర్తులేదా నీకు?
గట్లే మాట్లాడేది మాకు, మా భాషలో మేము అట్లే మాట్లాడేది.
ఆ మరి చెప్పు మరి, ఎప్- ఎప్పుడు ఇస్తావు?
ఇస్తాము,
ఆ
సార్ కంగ్రాచులేషన్.
మాకు మాకు భర్త వచ్చినా కూడా ఇస్తాము.
You thank you thank you thank you,
రాత్రి మీరు పాడిన పాట రికార్డింగ్ చేసేసినాము, సూపర్ డూపర్ వచ్చేసింది.
very nice.
పది లక్షల అడ్వాన్స్ వస్తుంది రాత్రి, చెక్ ఇచ్చేస్తారు.
Very
ఏంద్రా భయ్ ఇట్లా మాట్లాడుకుంటున్నారు?
అసలు ఎట్లా ఎట్లా వచ్చింది ట్యూన్?
అల్లాడిస్తున్నారు అసలు. అసలు ఆ- ఆ సీన్ ఏమి, మీరు రాసిన ట్యూన్ ఏమి, అబ్బా బాబా బా.
అసలు కేక సీనికి పాడినారా బాబా బాబా.
ఏదో అంత మీ పట్టుదల, ఆ దేవుని
లైట్ మ్యాన్ ఇప్పుడు మనకి లైట్ మ్యాన్
దయ దయ.
దయ.
కావాలా ఎవరు?
లైట్ మేనా?
మీకు ఎవరన్నా ఐడియా ఉన్నారా?
ఎవరో రూమ్మేట్ ఉన్నాడు అంటే.
మా అన్న ఉన్నాడు కదా, మా రూమ్
అవునా?
నేను
ఉన్నాడు కదా.
నమస్తే సార్.
నేను నమస్తే నమస్తే నమస్తే.
మనకి బేబీ లైట్స్, junior juniors lights, baby lights ఒక యాభై బేబీ లైట్స్, జూనియర్ లైట్స్ ఒక వంద వేసుకుందాంలే.
ఏ విలేజ్?
ఓ సాంగ్కి ఆ డిస్కో లైట్స్,
జనరేటర్ మందే కదా ఇది, అది తీసుకొచ్చేయండి.
మందే మందే.
సాంగ్కి disco lights.
Disco lights, disco lights song బట్టి వాడతాం.
ఎన్ని డిస్కౌంట్స్ ఎన్ని? సాంగ్ బట్టి మా తీసుకుంటాను.
సార్ ఏం సార్ పాట అది?
చెప్పండి.
అసలు ఈరోజు రికార్డింగ్ వింటుంటే మైండ్ బ్లాక్ బ్లాక్ అయి బర్న్ అయింది.
అది అది మా అన్నగారిది కూడా.
అవునా?
ఎంత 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 హీట్ అయింది పాట విని విని
అట్లా అయింది. ఇని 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 ఇని
శబాష్, మీరు ఏదో నా మీద
లేదా పాట ఎట్లది ఎట్లొచ్చిందని
అది మా అన్నగారు రాసిచ్చారు, అది నేను
అదే అసలు అది మీ మైండ్ మీ మైండ్
మైండ్
పాడాల్సి వచ్చింది.
మైండ్కి ఎలా వచ్చింది
అలా రాసినారు సార్. అసలు ఏంది
అసలు ఆ ట్యూన్ వింటుంటే?
సార్ చూడండి, మీకు రాజమౌళి వచ్చినాడు, ఇనేకి కె రాఘవేంద్రరావు వచ్చినారు, ఏ కోడి రామకృష్ణ వచ్చినాడు, అందరూ ఏం ప్రతి డైరెక్టర్లు వచ్చి కూర్చొని వింటుంటే ఏం మైండ్ బ్లాక్ అయింది.
అట్నా?
ఎవరు భయ్ ఎవరు భయ్ రాసింది ఎవరు భయ్ అంటే గినా అసలు మా మీకు చెప్పాలంటే మీరు ఉండాలి ఆ ప్లేస్ లో, మిస్ అయినారు. ఏం భయం లేదులే, ఈ రోజు పది లక్షలు అడ్వాన్స్ వచ్చేస్తుంది.
పది లక్షలు
ఓకే సార్, చాలా thanks thanks అండి మీకు,
అది
మీరు
చాలా thanks అండి, thanks అండి, thanks అండి, Thanks అండి, thanks అండి.
మీరు రెడీగా ఉండండి మరి.
ఏంద్రా భయ్ ఏం మాట్లాడుకుంటున్నారు? అడ్వాన్స్ అడ్వాన్స్ అంటున్నారు, ఏంటి కాస్త మాకు కూడా
ఎవరితని
ఎవరు
చెప్పు. ఆ
ఏం లేదండి,
మా మేమున్నే హౌస్ ఓనర్ ఆయన,
హౌస్ ఓనర్ అతను
ఏమంటా?
ఆయనకు రెండు నెలలు బాడీ ఇవ్వాలి మేము.
రెంట్ రెంట్ ఇవ్వాలి,
దానికి అదే పని ఎంత అన్నాడు, ఇష్టమయ్యా తొందర పడకు అంటే
రెంట్ ఇవ్వాలి అతను.
ఏముందిలేండి మనకి
కూడా
అయిపోయా అయిపోయా
ఇస్తాంలే, దాంట్లో ఏముందిలే కానీ పది లక్షలు వస్తప్పుడు రెండు లక్షలు
అదే కదా, అదే
ఇదో మన పాట దేవుని వల్ల సెలెక్ట్ అయిపోయింది,
పది లక్షలు.
అది కదా.
సక్సెస్ అయింది.
బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే మన క్యారెక్టర్కి ఏమైనా ఇస్తామా?
మంచిగా.
క్యారెక్టర్ ఇస్తామా?
చూడండి చూడండి
ఏంటి
అలానా?
ఇంట్రెస్ట్ ఉంటేనే మనకేం ఊరికే
మనిషి
ఏ బా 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 బా.
ఏం బాగుంటాడు చూడండి.
ఉంది కదా, ఇద్దామా?
ఉంది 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 ఇంట్రెస్ట్ ఉంది.
చూడండి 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 అబ్బా, మాకు కూడా ఆ ఉంది ఉంది ఇంట్రెస్ట్ ఉంది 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 ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఎందుకు లేదు?
లే మీకు ఇంట్రెస్ట్ ఉండాలా? ఒకసారి అట్లా నిలబడండి సార్, ఇట్లా నిలబడండి, ఇట్లా జరగండి, ఇట్లా జరగండి, ఇంకా కొంచెం ఇట్లా రండి, ఇట్లా రండి కొంచెం రండి. ఆ, ఉన్నాడు, అట్లే నిలబడండి. ఏంది విలన్ క్యారెక్టర్ ఇచ్చేద్దాం. హీరో హైట్కి ఇతని హైట్కి సూపర్ ఉంటాడు.
సీరియస్ యాక్షన్
కొంచెం ఆ చూడండి సార్, సూపర్.
మ్మ్. మ్మ్.
వార్నింగ్.
వార్నింగ్ ఏమన్నా?
ఏ!
ఏయ్ ఈ పక్క ఈ పక్క చెయ్యి.
ఏయ్!
ఏయ్ కాలెత్తండి ఒకసారి.
ఏ!
అమ్మ అట్లా కొడితేనే పది పదిలు
ఓ!
మన మన పాట కూడా బాగా
సుమోలు లేపుతాం.
మనం సుమోలు వద్దు,
మంచిగా
బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఫస్ట్ పాట అందరు లారీలు ట్రైన్ డబ్బాలే.
సుమోలు వద్దు, ట్రైన్ డబ్బాలు లేయాల.
లేకపోతే నేనేం ప్లాన్ వేసానంటే
ఏం డబ్బాలు
ట్రైన్ బాల్ వచ్చేసేయండి, సూపర్గా ఉంటాడు అతను.
సార్, లే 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 నేను ఇప్పుడు మా స్క్రిప్ట్ లో మా సినిమాలో ఏం పెట్టినాను తెలుసా? తొడ కొడితేనే బిల్డింగ్ లైన్ పడిపోవాలా, కాలనీలో కాలనీ కాలనీ
వస్తేనే
ఆ!
పడిపోవాలా.
అంటే ఆ పాట పాడినప్పుడు
లే పాట వేరే, తొడ
ఇది
ఓకే ఓకే
కొడతనే కాలనీలో ఉండే బిల్డింగ్స్ అపార్ట్మెంట్స్ అని పడిపోవాలా.
పడిపోలా,
చాలా ఫస్ట్ ఉంది సార్,
కూలిపోవాలి అట్లే.
కూలిపోలా,
ఇప్పుడు అందరిలో సార్ అందరూ కార్లు ఎగిరేస్తారు, బండ్లు ఎగిరేస్తారు, అట్లొద్దు మన సినిమాలో.
ఫస్ట్ క్లాస్ ఉంది సార్ మీ మీ డైరెక్షన్.
తొడ కొడితేనే కాంపౌండ్ లో ఉండే గోడలు గీడలు అంత సర్వనాశనం కావాలా.
పడిపోలా, అన్నీ పడిపోలా.
కొత్త టెక్నిక్ వాడాలా సార్.
ఇదే అది అదే అదే
ఒకసారి ప్రాక్టీస్ ఒకసారి ప్రాక్టీస్ చేయించండి సార్,
కొట్టండి సార్ ఇంకోసారి తొడ.
ఏ!
ఒకసారి ప్రాక్టీస్ చేయించండి సార్.
ఏయ్, మనమే
అబ్బా
ఆ!
కదిలిపోతున్నాము.
ఏంది ఇది షేక్ అవుతుంది సార్?
మ్మ్.
ఓకే ఏం లేదు, ఎందుకంటే పెద్ద బడ్జెట్ ఇది.
ఆ.
మినిమం ఒక యాభై లక్షలు అంటే ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేస్తే మీకు తొడగొట్ట సీన్ ఇస్తాం.
అంతేనా? Only fifty lakhs.
యాభై
అయ్యా
I'm okay okay I'm
okay కదా? okay okay. ఇంకోటి ఇప్పుడు మనకి ఫస్ట్ హీరోలకి హీరోయిన్లకి సాంగ్స్ ఇస్తుంటాం, విలన్కి ఇస్తే ఎట్లుంటుంది?
ఆహాహా, వీళ్ళు బాగా ఆలోచిస్తున్నారు నా గురించి.
రేపు సాంగ్ కాదు, ఇప్పుడు మనకి రాత్రి రికార్డింగ్ అయిన పాట ఒకసారి వేసుకుంటాడు.
అదే
సార్.
మీరు పాట వినాలి కదా, మీకే పాట వేస్తున్నాను నేను.
ఆ, వినాలి, ఇప్పుడే వినాలి. ఆ.
వేసుకోండి సార్ ఒక పాట.
అయ్యయ్యో, ఏమది
సన్యాసి వారణాసి
డైరెక్టర్ గారు, ఇదేమిది?
భవదురిత శాస్త్రవతరాసి.
సినిమాల్లో పాటలే కదా, పాటలు కావాలా, పద్యాలు పడుతున్నాయా?
ఎవర్రా మీరంతా? ఎక్కడ దొరికారా? థూ అని అమ్మ జీవితం. మనిషి అంతే లేదు ఎక్కడ పడుకున్నా. థూ
దానికి ఆ సాంగ్ ఓ హూసుకో హూసుకో లేకుండా మనం భక్తితో కాదు రక్తితో చూపిస్తాం.
ఓ
అంటే నువ్వు వస్తుంటే ఆ పాట బ్యాక్గ్రౌండ్ ఉంటే
పాట
ఓహో, అలాగా నా బ్యాక్గ్రౌండ్ జస్ట్ బ్యాక్
నీ బ్యాక్గ్రౌండ్ నువ్వు తన్నుకుంటా చేసుకుంటా వస్తుంటే
పోతుండాల,
రైట్ రైట్ రైట్.
ఆ పాట
ఓ
అసలు దాని కథ ఎట్లుంటది.
అయితే
బాబు బాబా, మీరు చెప్తుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది.
మళ్ళీ ఆ బ్యాక్గ్రౌండ్ అది కూడా ఫైవ్ పాయింట్ వన్ లో అది డిజిటల్ సౌండ్ లో వస్తుంటే స్వామి రంగా
ఆ
తాండ్రథై ఇక్కడి నుంచి.
సార్ లైట్ మ్యాన్ వేస్తుంటాడు, లైట్లు డిస్కో లైట్లు కింద పైన వెనకల, కింద పైన వెనకల.
మీరు దుర్యోధన చక్రవర్తి లాగా వెనకాల కింద పైన వెనకల వెనకల కింద
కానీ లైట్ మ్యాన్ చాలా పొట్టుకున్నాడు కదండి.
అతను అతని ఇంకొకటి, అతను ఎంత పొట్టిగా ఉంటే అంత పోయింది వస్తాయి లైట్లు.
పైన
బా అలాగనా, జాగ్రత్త.
ఆ క్యాండిడేట్ సార్
ఈ నెలలు వేసిపోతే కష్టము,
అన్ని లేస్తాయి సార్,
ఈ నెలలు వేసిపోతే కష్టము, కొంచెం చూడండి.
అది చూడండి అబ్బా.
అన్ని పైకి లేస్తాయి సార్.
ఏ సార్ ఓకే కదా?
సరే డన్ డన్.
ఓకే కదా?
యా
ఓకే, మళ్ళీ పేమెంట్ మళ్ళీ ఎప్పుడు ఇస్తారు?
జస్ట్ మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడే.
నైట్ ఇచ్చేయండి.
ఈరోజు నైట్ చేస్తాను.
రాత్రి
మళ్ళీ అతని బాడీ సంగతి ఏమంటారు?
బాడిగా ఫోన్లే, బతకని బతకని బతకనిలే బతకనిలే, ఇంకా ఇంకా రెండు
ఛాన్స్ వచ్చినప్పుడు అది ఏం సార్? ఆ మళ్ళీ
మన మనిషి
నెలలు బతకనిలే.
ఏదా మీ దయ, మీ దయ,
అదే ఇంకా రెండు నెలలు,
మన
ఉంది.
మీ దయ
ఓ మూడు నెలలు.
మీరు బాడీ ఇడిచిపెట్టినారనుకో లైటింగ్ బాగా వేస్తాడు.
పో పో
మనకి
లైటింగ్ బాగా వేయండి.
పో, యా బాడీ వద్దు, ఏం అవసరం లేదు.
లైట్ ఒకటి ఫేస్ కి షాడో రాకుండా లైటింగ్ నీ బాధ్యత.
ఓకే సార్,
నాది
ఈసారికి ఒక్కటే, నువ్వు అందరికి ఎట్లా వేసినా పర్వాలే, ఈసారికి ఒక్కటే.
అదే నాకు రౌద్రంగా చూపించాలి అంతే. ఇంకా
ఎందుకంటే నీకు బాడీ ఫ్రీ ఫ్రీ ఓకేనా?
పా, అన్ని ఫ్రీ పో.
ఈ రోజు ఫ్రీ.
ఓకే సార్.
ఓ
మీరు సార్ మీరు మాకింత
మీరు పోయి తొందరగా రెడీ అయిపోండి, బట్టలు గిట్టలు అన్ని తీసుకొచ్చుకోండి.
మీరంతా రెడీగా ఉండాలా?
Sir
Night night take
sir మీరు తొందరగా రాపండి,
ఓకే అండి, డన్ డన్ డన్.
తొందరగా వెళ్ళిపోండి మీరు.
పోండి పోండి, మీరు అయిపోండి.
Okay okay.
Okay sir, నమస్తే.
వణకం వణకం.
ఇప్పుడు అబ్బా సార్ ఎట్లుంది తాత ఐడియా?
చాలా మంచి ఇచ్చినారు నైనా, మనమందారా మంచిగా ఇచ్చినారు నైనా.
ఏం తాత లేకపోతే ఏమి?
మనం ఫీల్డ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు మనం ఆ మాత్రం ఉండదా మనది?
వాని వాని బాధ పొద్దున రాత్రి, పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం ఒకటే ఫోన్ అయిపోయింది.
రాత్రి ఫోన్ చేసినాడు అంకుల్ మాకి. ఫోన్ చేసి ఒరే ఎట్లా ఇట్లారా వాడు ఇరవై ఐదు వేలు కావాలంటున్నాడు, లేకపోతే ఖాళీ చేయంటుంటే మేము ప్లాన్ వేసి ఇంకా మా తాత బాధపడుతుంటే ఇంక వస్తాం మేము.
చేయంటున్నాడు. అవు
ఏం చేస్తారు మీరు? ఏదో మాకు మంచిగా సహకరించారు, మీ మేలు ఎప్పుడు మర్చిపోలేము.
మర్చిపోనైనా రాకూడదు, వాడు రాకూడదు.
వాడు ఇంకెప్పుడు జీవితంలో నీకు డబ్బులు అడగలే, ఫ్రీ నీకు ఇంట్లో రాసిస్తాడు.
ఓ ఎస్.